Hi friends, so welcome to the mind mapping lectures. So friends, maximum preparation బాగా చేస్తున్నారు అనుకుంటున్నాం. నెక్స్ట్ ఎగ్జామ్కి గ్రూప్ టూ ప్రిలిమ్స్ కోసం మరొక వన్ మంత్ టైం ఉంది. సో ఈ వన్ మంత్లో నా నుంచి మీకు వస్తున్నటువంటి ఒక the best book అనుకుంటున్నాం, ఏపీ ఎకనామిక్ సర్వే. సో ఏంటంటే ఇది యాక్చువల్గా కంటెంట్ అయితే రెడీ అయిపోయింది, బట్ కొన్ని డిస్టర్బెన్సెస్ వలన ఏంటంటే కొంచెం లేట్ చేయడం జరిగింది. బట్ ఎగ్జామ్ మరొక వన్ మంత్లో ఉంది, మీకోసం క్విక్ రిఫరెన్స్ కోసం ఇది రిలీజ్ చేయడం జరుగుతుంది. సో మీరేం చేయక్కర్లేదు, జస్ట్ దీనిపైన స్క్రీన్ పైన ఇక్కడ మీకు నెంబర్ ఉంటుంది, దీనికి వాట్సాప్ చేసినా కాల్ చేసినా ప్రాబ్లం లేదు. టోటల్ ఎకనామిక్ సర్వేకి సంబంధించి అప్రాక్సిమేట్లీ ఒక త్రీ హండ్రెడ్ ప్లస్ పేజెస్ ఉంది. మన ఎగ్జామ్ ఓరియంటేషన్లో ఎంత అయితే యూజ్ అవుతుందో టోటల్ అంతా కూడా ఈ బుక్లో పెట్టడం జరిగింది. అంత టోటల్ కంటెంట్ అంతా కూడా మైండ్ మ్యాప్స్లో వస్తుంది యాజ్ యూజ్ యూజువల్గా. మీరు ఒకసారి అంటే ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే మీకు ఒక డెమో ఒక యూనిట్ అనేది మీకు సెండ్ చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా ఆ నెంబర్ కాల్ చేస్తే మీకు ఇన్ఫర్మేషన్ చెప్తారు, ఎలా వస్తుంది ఏంటి అనేది. అంటే ఎక్కువ బుక్స్ అయితే దీనికి నేను ప్రింట్ చేయలేదంటే జస్ట్ ఒక లిమిటెడ్ మాత్రమే నేను పెట్టుకున్నాను. ఎందుకంటే ఎవరైతే ఎఫర్ట్ పెట్టి చదువుతున్నారో వాళ్ళకు ఒకవేళ వెంటనే చదువుకోవడానికి ఈజీగా ఉంటుందని, అంటే మొత్తం రిఫర్ చేయడానికి మీకు అప్రాక్సిమేట్లీ ఒక వన్ వీక్ టు టెన్ డేస్లో అయిపోతుంది మొత్తం ప్రిపరేషన్ అంతా, అంటే బుక్ అంతా. సో అంతకుముందు ఇంకా చదివి ఉన్న వాళ్ళు అయితే మాత్రం విత్ ఇన్ డేస్లో అయిపోతుంది, టూ త్రీ డేస్లో అయిపోతుంది బుక్ అంతా కూడా. నేను టోటల్ స్టడీ చేసి రెడీ చేసా, ప్రాబ్లం అయితే లేదు. సో కంటెంట్ ఏంటంటే టోటల్ యూనిట్స్ అన్నీ ఇందులో నేను కవర్ చేయడం జరిగింది, ఎవ్రీథింగ్. అంటే ఎకనామిక్ సర్వేలో మనకి మెన్షన్ చేసిన యూనిట్స్ అది అట్ the same time మనకి ఎగ్జామ్ ఓరియంటేషన్లో ఉన్నవన్నీ కూడా దీంట్లో నేను టోటల్గా చెప్పడం జరిగింది, ప్రాబ్లం అయితే లేదు, ఎవ్రీథింగ్ కవర్ చేయడం జరిగింది. ఇందులో ఏంటంటే మనకి ప్రిలిమ్స్ ఆస్పెక్ట్లో ఇంపార్టెంట్ ఉన్నవన్నీ కూడా ఇందులో ఉన్నాయి. మ్యాక్సిమం మిస్ చేసే ఛాన్స్ ఎక్కడ కూడా లేదు. మ్యాక్సిమం బిట్స్ ఏమైనా వచ్చాయంటే మాత్రం దీని నుంచి కవర్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో అంతా ఏంటంటే మీకు ఆల్రెడీ తెలిసిందే, ఓల్డ్ స్టూడెంట్స్ కానీ నాకు ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారంటే మాత్రం వాళ్ళందరికీ తెలుస్తుంది బుక్కు సంబంధించి కంప్లీట్గా. సో ఇట్లానే ఉంటుంది కంటెంట్ అంతా కూడా, ఈజీగా క్విక్ అంటే విత్ ఇన్ డేస్లో మీకు ప్రిపరేషన్ అయ్యే విధంగానే ఉంటుంది. సో దాంట్లో డౌట్ అయితే లేదు. సో జస్ట్ మీకు ఒక ఒక్క యూనిట్ నేను చూపిస్తా. అంటే ఇది ఫస్ట్ యూనిట్ అయితే కొంచెం లెంగ్త్ ఉంటుంది. ఫస్ట్ యూనిట్ ఒకటి మీరు చూసారంటే ఆల్మోస్ట్ దీంట్లో ఒక ట్వంటీ థర్టీ పర్సెంటేజ్ ప్రిపరేషన్ అయిపోతుంది. ఎందుకంటే అంత టోటల్ అంతకు ముందు యూనిట్స్లో ఉండే టోటల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఫస్ట్ యూనిట్లోనే ఇచ్చేస్తుంది గవర్నమెంట్ కూడా, అందులోనే ఉంటుంది కంప్లీట్గా. ఇక్కడ చూడండి సింపుల్గా జస్ట్ ఒక్కటే జస్ట్ చిన్న ఎక్స్ప్లెనేషన్ ఇస్తా. ఇక్కడికి వచ్చేటప్పుడు చూడండి, స్థిర ధరల వద్ద వృద్ధి ఎంత ఉందని. సో మనకి బిట్ ఆస్పెక్ట్లో వచ్చేటప్పుడు ఏంటంటే డైరెక్ట్గా అడిగేసి బిట్స్. ఇక్కడ మరొకటి యూనిట్ అయిపోయిన తర్వాత నేను బిట్స్ ఇవ్వట్లేదు అనేసి నాకు ఒక కొంతమంది స్టూడెంట్స్ ఏంటంటే ఇంపార్టెంట్ ఉంటే బాగుంటుంది కదా అన్నారు. బట్ అది నెక్స్ట్ టైం నేను చేస్తాను, బట్ దీనికి అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ చూడండి, వ్యవసాయ అనుబంధ రంగాలకు వృద్ధి వచ్చేటప్పటికి డైరెక్ట్గా ఇక్కడ ఒక డిజిట్ అనేది ఇచ్చేస్తున్నాను ఇక్కడ. సో ఇచ్చేస్తున్నప్పుడు దీన్ని మీరు డైరెక్ట్గా చదువుకుంటే చాలు, మరి ఇంకా వేరేగా మీకు బిట్ మీరు రెడీ చేసుకోవాల్సిన పని అయితే లేదు. అంటే ఓవరాల్గా మీరు పేపర్స్ మ్యాగజైన్స్ ఏమైనా చదివి ఉండొచ్చు, టోటల్ అన్నింటినీ నేను షార్ట్ లిస్ట్ చేసేసి ఎగ్జామ్కి సంబంధించి ప్రిపరేషన్లో మనకి ఎంత అయితే అవసరం ఉంటుందో ఆ కంటెంట్ అంతా కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. చూడండి, ఇలాంటిది వచ్చిందంటే ఇది డైరెక్ట్ బిట్. సో ఇందులో సబ్ కేటగిరీస్ మనకు ఉన్నాయి. దీంట్లో వ్యవసాయానికి, ఉద్యానవన రంగం, పశు సంపద ఎంత వస్తుంది, ఎంత వృద్ధి ఉంది అనేది డైరెక్ట్గా ఉంటుంది అందులో, ఇంకా నో మోడిఫికేషన్. సో ఇదే మనకి బిట్. వ్యవసాయం అనుబంధ రంగాల యొక్క వృద్ధి ఎంత, స్థిర ధరల వద్ద ఎంత వృద్ధి ఉందంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఎకనామిక్ సర్వేని బేస్ చేసుకుని చెప్పేటప్పుడు డైరెక్ట్గా four point five four percentage. So దీంట్లో మరి ఇంకా చెప్పడానికి అంటే ఏం లేదు, డైరెక్ట్ ఆస్పెక్ట్ వచ్చేస్తుంది. ఇట్లానే ఉంటుంది everything. So agriculture, industries and services everything అంతా కూడా డైరెక్ట్ బిట్ రూపంలో ఉండేనే ఉంటుంది. మీరు ఎలా చదువుకుంటే సరిపడుతుంది. బట్ ఇక్కడ డిజిట్స్కి వచ్చేటప్పటికేనంటే ఇక్కడ నేను షార్ట్ కట్స్ అనేవి ఏం చెప్పలేనండి, ఎందుకంటే ఖచ్చితంగా మైండ్లో మెమరైజ్ చేసుకోవాలి. మరొకటి చెప్పగలను, ఇక్కడ కంపేర్ చేసుకుని మీరు చదువుకునేటప్పుడు బిట్ ఏ విధంగా వచ్చినా సరే మీరు అటెంప్ట్ చేయొచ్చు. ఒక లాస్ట్ ఒక ఫ్యూ ఇయర్స్ నుంచి మీరు చూసారంటే కమిషన్ ఏపీపీఎస్సీ కమిషన్కి వచ్చేటప్పటికి బిట్ యొక్క డెప్త్ అనేది పెంచుతుంది. అంటే డైరెక్ట్ ఆన్సర్ కంటే ఇండైరెక్ట్ ఆన్సర్స్ అనేవి ఎక్కువగా వస్తున్నాయి. అంటే ఎట్లా అంటే ఈ కింది వాళ్ళలో ఏది కాదు అని అడుగుతారు, అంటే అక్కడ నెగిటివ్ అనేది చెప్పాలి. సో అక్కడ ఏది రాంగ్ అని చెప్పాలంటే రైట్ ఏంటనేది తెలియాలి. అలాంటప్పుడు ఖచ్చితంగా మీరు ఈ ఫర్ ఎగ్జాంపుల్ ఈ త్రీ గురించి ఇచ్చారనుకోండి, ఈ మూడింటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మీ మైండ్లో ఖచ్చితంగా స్టోర్ అయ్యి ఉండాలి. ఒకవేళ లేదు మనం ఏదో బై లక్ ఏదో పెట్టేస్తామంటే అన్ని సందర్భాల్లో లక్ అనేది మనకు ఫేవర్ చేయదు. సో ట్రిక్స్ కంటే వీలైనంత వరకు కంటెంట్ బ్రెయిన్లో స్టోర్ చేయడానికి ట్రై చేసుకోండి చాలు. డిజిట్స్ కాబట్టి మీరు ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్స్లో చూసే ఉంటారు డిజిట్స్ని ఏ విధంగా మెమరైజ్ చేసుకోవాలి ఏంటనేది. సో అందుకు నేను దాని గురించి స్ట్రెస్ చేయట్లేదు. సో మీరు అది ఒకవేళ ఆ ట్రిక్స్ ఫాలో అయ్యారంటే జస్ట్ డిజిట్స్ వరకు ఓకే బాగుంటుంది. సో ఇది ఓవరాల్గా అంటే బుక్ అంతా కూడా కంప్లీట్గా ఎలానే ఉంటుంది చార్ట్స్ రూపంలోనే. సో కొన్ని ఏరియాస్లో ఏంటంటే నేను టేబుల్స్ కూడా పెట్టా, అంటే ఇది డైరెక్ట్గా కమిషన్ అఫీషియల్గా అనౌ ఇచ్చినటువంటిది. మేబీ మీకు ఒకవేళ అక్కడ డౌట్ ఏదైనా ఉంటే ఇక్కడ మీరు డైరెక్ట్గా మీరు చూసుకోవచ్చు, no problem at all. So ఇదేంటంటే డైరెక్ట్గా మనకి బుక్లో ఉన్నటువంటి ఇమేజెస్ ఇవి డైరెక్ట్గా పెట్టా. సో అంతా ఓకే అండి, బాగుంది. సో ఎవరికైనా మేబీ విత్ ఇన్ డేస్లో ప్రిపరేషన్ కంప్లీట్ అయిపోవాలి ఎకనామిక్ సర్వే అనేటప్పుడు మాత్రం ఒకసారి ఆ నెంబర్ కాల్ చేస్తే మీకు చాలు. ఇక్కడ నెంబర్ ఉంటుంది, మీకు స్టార్టింగ్లో కూడా ఉంటుందండి, నేను డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. ఈ నెంబర్ కాల్ చేసినా వాట్సాప్ చేసినా డైరెక్ట్గా మీకు రెస్పాండ్ అవుతారు. మీరు కాల్ చేస్తే చాలండి, మరి ఇంకా అంతకుమించి ఏముండదు. సో అందరికీ గుడ్ లక్. ఇంకా అంటే నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వదలుచుకోలేదు, ఎందుకంటే టైం అనేది మోస్ట్ వాల్యుబుల్. వీలైనంత వరకు ప్రిపరేషన్కి ఎక్కువ టైం కేటాయించండి. సో గుడ్ లక్ అందరికీ. Thank you, thank you for.